RGR 9 NEWS కి స్వాగతం.
ఆయనే చెప్తా ఉన్నాడు, ఏదో నేను లావాదేవీల్లో తలదూర్చాను అప్పట్లో అని ఆయనే ఒప్పుకుంటున్నాడు. ఏదైనా వాళ్ళకు వీళ్ళకి పడకపోతే నేను మధ్యలో దూరి సర్దిచ్చేవాడిని, పంచాయతీలు చేసేవాడిని అని నేరుగా వీడియోలో చెప్తా ఉన్నాడు ఆయన. ఓ పంచాయతీల మాజీ ఎమ్మెల్యే, నువ్వు ఇంకో వైపున వేలు చూపించే పరిస్థితుల్లో ఉన్నావా? పంచాయతీలు చేసి వందల కోట్లు కొట్టించావు కదయ్యా. ఈ ఊర్లో అందరికీ తెలుసు, పొద్దున లేస్తే 10 ఏళ్ళు ఎమ్మెల్యేగా సాయిప్రసాద్ రెడ్డి ఉన్నన్ని రోజులు ఓ బ్యాచ్ తిరిగేది. ఎవరెవరి భూములు, విలువైన భూములు ఎక్కడెక్కడ ఉన్నాయి, ఎక్కడ గొడవలు ఉన్నాయి అని ఓ బ్యాచ్ తిరిగేది. వాటి మీద కొంతమంది పందులు వదిలేవాళ్ళు, కొంతమంది తప్పుడు డాక్యుమెంట్లు నువ్వే సృష్టించేవాడివి. మాజీ విఆర్ఓలను, మాజీ తహసీల్దార్లను ఎక్కడి నుంచో సృష్టించింది నువ్వు కాదా? డాక్యుమెంట్ల సృష్టి అన్నది నీ దగ్గర నుంచి వచ్చింది కాదా ఆదంలో? ఈరోజు డాక్యుమెంట్లు ఏదో కొత్తగా సృష్టి అవుతుంది. ఆ సృష్టిని ఆపడానికే మేము పూర్తి స్థాయి పని చేస్తా ఉన్నాం. నేను అడుగుతా ఉన్నా, ప్రజలు మార్పును చూస్తున్నారు. ఊరి మీద పడి తిరిగే గూండాలు, రౌడీలు, ఊరి మీద పడి తిరిగే రియల్ ఎస్టేట్ దొంగలు, రియల్ ఎస్టేట్ వాళ్ళని పీడించేవాళ్ళు, విలువైన ఆస్తుల్ని తప్పుడు పత్తా సృష్టించేవాళ్ళు, దౌర్జన్యాలు చేసేవాళ్ళు, లిటిగేషన్లు చేసేవాళ్ళు ఆదంలో ఇప్పుడు ఎక్కడున్నారు? ఆ బ్యాచ్లన్నీ ఏమేని? ఇది కదా మార్పు అంటే. ఈరోజు ప్రజలు మార్పు పట్ల సంతోషంగా ఉన్నారు. ఈయన చెప్తా ఉన్నాడు, అబ్బే అసలా పార్థసారథి చెప్పాడండి, చాలా భూములు ఉన్నాయి నా మీద, అసలు ఆరోపణలు లేవంటున్నాడు. నేను ఒక పెద్ద కట్ట తయారు చేసి, ఒక పెద్ద మూట తయారు చేసి పైన పెద్దలకి, ఆఫీసర్లకి, అధికారులకి ఇచ్చిన అనుమతి ఇవ్వండి, ఇన్ని గొడవలు ఇన్ని రచ్చలు ఉన్నాయి చెప్పమంట. 352 సర్వే నెంబరు, 354 survey number, 503 survey number, 504 survey number, 341 survey number, 342 survey number, 444 survey number, 355 survey number, 44 survey number, 43A, 46A2. ఇంకా ఈ పేపర్ల నిండా ఉన్నాయి. చదవమంటే పాపం వీడియోలు బంద్ అవుతాయి. ఇవన్నిట్లో నువ్వు నీ అనుచరులు లేరా? ఇవన్నీ కూడా లిటిగేషన్ ఉన్నటువంటి, ఆక్రమించుకున్నటువంటి, ఆక్రమణ గురైనటువంటి విలువైన భూములు ఇవన్నీ కూడా. కొన్ని సాక్షాత్తు నీ పేరు మీద, నీ కుటుంబ సభ్యుల పేర్ల మీద ఉన్నాయి ఇవి. నిజం కాదంటే చెప్పు, మరి ఈ వీడియోలు పెట్టండి వీళ్ళ మీరంతా పోయి. అధికారులను అడిగితే వాళ్ళు వెరిఫికేషన్ చేస్తా ఉన్నారు. నీ దెబ్బకి నువ్వే కాదు, ఈ సాయి ప్రసాద్ రెడ్డి లాంటి ఎమ్మెల్యేలు రాష్ట్రమంతా మూగి చిట్ట చివరికి రాష్ట్ర ప్రభుత్వం రెవెన్యూ సదస్సులని ఓ ప్రత్యేకమైన కార్యక్రమాన్ని చేపట్టాల్సి వచ్చింది. 45 రోజుల పాటుగా ప్రతి గ్రామము తిరిగి వైఎస్ఆర్సిపి నాయకులు చేసినటువంటి అక్రమాల మీద, వైఎస్ఆర్సిపి నాయకులు చేసినటువంటి దుర్మార్గాల మీద, వాళ్ళు ఆక్రమించుకున్న స్థలాల మీద, వాళ్ళు వేసిన లిటిగేషన్ల మీద ఏదో కోర్టు కేసు తెచ్చి దాన్ని ఏదో విధంగా అడ్డం పడిన సందర్భం అన్నింటినీ సరిచేయాలంటే కేవలం ఒక సదస్సు సరిపోవట్లే. అందువల్ల ప్రభుత్వమే ప్రజల దగ్గరికి వెళ్ళి రెవెన్యూ సదస్సుల పేరుతో 45 రోజులు చేస్తే వేలాది మంది అప్లికేషన్లు, వేల కొద్ది అప్లికేషన్లు వచ్చి ఈరోజు పడతా ఉన్నాయి ఎంఆర్ఓల దగ్గర. వీటిని సరిచేయాల్సి ఉంది. నేను చెప్పిన సర్వే నెంబర్లు కొన్నే, వందలాది సర్వే నెంబర్లో మీ అక్రమాలు బయటపడతా ఉన్నాయి. దీన్ని సరిచేయాలి కదా, తప్పనిసరిగా సరిచేస్తాం. ఇప్పుడు ఏదో మీరు మాట్లాడినట్టుగా మేము మాట్లాడడం, ఆరోపణలు, నాకు ఆరోపణలు కాదు కావాల్సింది. ఈరోజు ఆదోని ప్రజలకు రాజకీయపరమైన చర్చ కాదు కావాల్సింది. ఈరోజు కావాల్సింది ఉపశమనం. ఏదో విధంగా ప్రజలు వాళ్ళ ఆస్తుల్ని కాపాడుకోవాలని కోరుకుంటా ఉన్నారు. ఈరోజు వాళ్ళకి రక్షణ కావాలని కోరుకుంటా ఉన్నారు. అది ఇస్తాం, 100కు 100%.